అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్లందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మన ఛానల్ తిరిగి మనకు వచ్చేసింది. ఈరోజే మనకి ఆప్షన్ ఇచ్చేసాడు యూట్యూబ్ వాడు. సో ఈ రెండు ఛానల్స్ మనం రెండు ఛానల్స్లో మనం నిన్నటి వరకు సెకండ్ ఛానల్లో వీడియోలు పెట్టాం కదా, అందులో కూడా పోస్ట్ చేస్తాను. ఈ మొదటి ఛానల్లో కూడా ఇక రన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మతోన్మాదుల కుట్రకి వాళ్ళు ఏంటంటే ఛానల్స్కి రిపోర్ట్స్ కొడుతున్నారు కాబట్టి వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మీ అందరూ ఆదరిస్తారన్న సంగతి వాళ్ళకి తెలియట్లేదు. మరలా మనం ఎన్ని ఛానల్స్ పెట్టినా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తారన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. రిపోర్ట్స్ కొడితే ఏమవుతుంది చెప్పండి. రైట్. సో ఇది నా మొదటి ఛానల్లో మనం ఇప్పుడు ఈ వీడియోని పోస్ట్ చేస్తాం, మీరు అందరూ ఆదరించండి. మన టాపిక్ హిందూ వీరులా లేక ఉన్మాదులా, బతకటం నేర్చిన యోధులు. తమ్నేల్లో ఎవడెవడి పేర్లు పెట్టానంటే ఆడు stringvinod alias Nirodhu, Sanatani Bhavani, ఆడు మోక్షధర్మ, ఆడు భరతవర్ష ఆడు ఎవడో, తర్వాత సూర్య ఏకొండిగాడు, తర్వాత Dichiki బాబా సన్నాసిగాడు, తర్వాత సనాతన ట్రావెలర్ ప్రమోద్ అనే వ్యక్తి. ఈ ఐదుగురు పేర్లు, ఐదుగురు ఏంటి ఆరుగురు పేర్లు పెట్టాను. ఈ ప్రమోద్ అనే సనాతన ట్రావెలర్ పైన ఫోటో కనపడుతున్నాడు కదా, ఇతని గురించి ఈరోజు మెయిన్ టాపిక్. అండ్ ఈ బెగ్గర్స్, ఈ వినోద్ గాడు, నిరోధ్ గాడు, ఈ సనాతన భవానీ అని వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరికీ గురించి ఈరోజు మన ఛానల్లో మాట్లాడుతున్నాం అనమాట. వీళ్ళందరూ హిందూ వీరులా లేక ఉన్మాదులా, బతకటం నేర్చిన యోధులు అని తమ్నేలు పెట్టాను అనమాట. సో మొదట్లోనే చెప్పేస్తున్నా, we stand with Sanatana traveller Pramod. నేను మరలా చెప్తున్నాను, we stand with Sanatana traveller Pramod. Definitely మేము అతనికి సపోర్ట్ చేస్తున్నాం, అతనికి మద్దతుగా ఉంటున్నాం. ఎందుకంటే నేను ఎందుకు ఇతనికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది, ఎందుకు వీడియో చేయాల్సి వస్తుంది అంటే ఒకటేనండి, Dichiki బాబా అనబడే రాధా మనోహర్ దాస్ పైన ఇతను మంచి ఆధారాలు పెట్టి ఇస్కాన్ గురించి, ఇస్కాన్లో జీసస్ని ఎట్లా పూజిస్తారు ఇవన్నీ ఒక ఆధారంతో పెట్టి వాళ్ళు ఇస్కాన్లో రాసుకున్న గ్రంథాలను చూపెడుతూ ప్రమోద్ అనే వ్యక్తి అలియాస్ సనాతన ట్రావెలర్ ఒక మంచి వీడియో చేశాడు. వీడియో చేసి తెల్లవార్లు లేస్తే క్రైస్తవులని జీసస్ని తిడతాడు కదా రాధా మనోహర్ దాసు, మరి అతను పూజించే అతను ఏదైతే ఏ సంస్థకు చెందినవాడో ఇస్కాన్ అని ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థలోనే యేసు ప్రభుని జీసస్ని కృష్ణుడి కొడుకుగా రాసుకున్నారు. ఇది దాచిపెట్టేసేసి ఈ రాధా మనోహర్ దాస్ తెల్లవారు లేగిస్తే క్రిస్టియన్లతో పోట్లాడుతున్నాడు అని చెప్పి ఈ సనాతన ట్రావెలర్ అనబడే ప్రమోద్ అనే వ్యక్తి చాలా చక్కగా వీడియో చేశాడు. ఆ వీడియో గట్టిగా పేలిపోయింది. అప్పటి నుంచి ఈ మోకలు, ఈ ఫోన్పే బ్యాచ్ గాళ్ళు సనాతన ట్రావెల్ అనబడే ఈ వ్యక్తి పైన ఫోకస్ పెట్టి టార్గెట్ పెట్టారండి. దీని అంతటిగా ఆద్యం పోసింది, వెనకుండి నడిపించింది రాధా మనోహర్ దాస్ గారు. ఇక అంతే, వెంటనే ఒక అమ్మాయిని రంగంలో దించేశారు. ఆ అమ్మాయి సనాతన భవానీ అంట. మరి ఏ అమ్మాయి ఏం సనాతనయో, ఇదిగో ఏడుస్తూ ఇతని మీద వీడియో పెట్టింది కదా, ప్రమోద్ అనే వ్యక్తి పైన ఏడుస్తూ వీడియో పెట్టింది. సనాతన భవానీ అనే ఇన్స్టా పేజ్ ఉంటుంది. ఈ అమ్మాయి పొద్దున్న లేస్తే క్రిస్టియన్ల మీద ముస్లింల మీద పడి వీడియోలు చేయటమే తప్ప ఇంకొక తెలియదు. ఇంకా ఈ అమ్మాయికి హ్యుమానిటీ అనేది ఒకటి ఉంటుంది అనేది మర్చిపోయింది ఈ అమ్మాయి. ఆడపిల్ల కదా, తెలియదులే పాపం. ఎందుకంటే ఈ కాషాయ విద్వేషాన్ని అనువనువున పైనుంచి కింద వరకు మనసులో నుంచి మొత్తం నింపుకుంది కదా, నింపుకుంది కాబట్టి ఈ అమ్మాయికి క్రైస్తవులు ముస్లింలు తెలియదు అనమాట. ఈడెవడో, ఈడొక ట్రావెలర్, ఈడంట, ఈడు సూర్య ఏకొండి అంట ఈడి పేరు, ఈడు ఒక సన్నాసిగాడు, ఈడి మధ్య బాగా ఎక్కువ చేస్తున్నాడు. ఈడు భరతవర్ష అంట. మరి ఈడేమి భరతవర్షనో, మరి ఈడు ఫోన్పే బ్యాచ్ గాడు, ఈడు ఫోన్పే బ్యాచ్, అందరూ జీపే గాళ్ళే మొత్తం. ఈడు స్ట్రింగ్ వినోద్ గాడు అంట, అలియాస్ నిరోధ్, మన రావణన్న పెట్టాడు మంచి టైటిల్. ఇది స్ట్రింగ్ వినోద్ గాడు. ఇప్పుడు ఇతనండి, మనం ఇతనికే సపోర్ట్ చేస్తున్నాం. ఇతనే సనాతన ట్రావెలర్ అలియాస్ ప్రమోద్ కుమార్. ఇతనికి ఇప్పుడు వీళ్ళందరూ పగబట్టేసేసి ఇతని మీద నెగిటివ్ చేస్తూ, ఇతన్ని అసభ్యకరంగా ఇతని మీద వీడియోలు చేస్తూ, ఇతను యాంటీ హిందూ, ఇతను హిందువు కాదు, ఇతను క్రిస్టియన్కి ముస్లింలకి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఇతన్ని ఉగ్రవాదిగా లేకపోతే నక్సలైట్గా, యాంటీ హిందూగా ఇతన్ని క్రియేట్ చేస్తున్నారు. ఎవరో ఈ బ్యాచ్ అంతా, ఈ ఫోన్పే బ్యాచ్, ఈ ఫోన్పే బ్యాచ్ గాళ్ళు. ఇప్పుడు ఒక వీడియో వినిపిస్తాను, ఈ సనాతన ట్రావెలర్ అనే వ్యక్తి మాట్లాడిన వీడియో.
ఫోన్పే జీపేలు పెట్టుకొని చేయడానికి ఇంకొక పని చేతగాక యూట్యూబ్లో వీడియోలు చేస్తూ మేమే సనాతన ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తున్నాం, మేమే హిందుత్వాన్ని రిప్రజెంట్ చేస్తున్నాం అని ఎవడైతే చెప్పుకుంటున్నాడో వాళ్ళందరూ ఒక ఫార్మాట్ ఫిక్స్ చేశారు అన్నట్టు. హిందుత్వాన్ని సోషల్ మీడియాలో నువ్వు రిప్రజెంట్ చేయాలి అని అంటే నువ్వు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద మాట్లాడాలి, నువ్వు వాళ్ళ మీద వీడియోలు చేయాలి. లేకపోతే యాంటీ హిందూ అంటారు, అర్బన్ నక్సల్ అంటారు, ముస్లిం అంటారు, జిహాదీ అంటారు, యాంటీ నేషనల్ అంటారు, కొత్త కొత్త పేర్లు వాళ్ళే పెట్టేస్తారు అన్నట్టు. ఎవడు హిందువో ఎవడు హిందూ కాదో వీళ్ళే డిసైడ్ చేస్తారు అన్నట్టు. అదే చేసిర్రు నా విషయంలో. నేను ఎందుకు చేయాలి క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద వీడియోలు? వాళ్ళు ఏవైతే క్వశ్చన్లు అడుగుతున్నారో బ్రహ్మదేవుడు సరస్వతి దేవి గురించి, రాముడి జననం గురించి, కర్ణుడి జననం గురించి, అయ్యప్ప స్వామి జననం గురించి, ఇంతమంది హిందుత్వ ఇన్ఫ్లుయెన్సర్లు ఎంతగానో ఆన్సర్లు ఇచ్చారు. వీళ్ళు వీడియోలు చేసేటప్పుడు వెనక పురాణాలకు సంబంధించిన బుక్కులు ఉంటాయి, కానీ ఏ నా కొడుకైనా ఒక్క రోజైనా పురాణం ఓపెన్ చేసి ఈ బుక్లో ఇది ఉంది, ఇక్కడ ఉంది, దీనికి ఆన్సర్ అని చెప్పారా? లేదు.
చెప్పరు, ఎందుకంటే చెప్తే అసలు బూత్ బయటకు వస్తుంది కదా.
ఇక్కడ ప్రాబ్లం ఏమైతుందని అంటే వీళ్ళు చేసిన ఫార్మాట్ వల్ల క్రిస్టియన్స్ మన పురాణ ఇతిహాసాలను తిట్టడం, మనం బైబిల్ని తిట్టడం, ఇదే నడుస్తుంది ఫార్మాట్. కానీ ఆన్సర్ ఇచ్చేటోడు ఎవరు లేడు. మీరు గమనిస్తే క్రిస్టియన్స్ మీరు ఏది క్వశ్చన్ చేసినా వాళ్ళు ఆన్సర్ ఇవ్వాల్సింది ఒక బైబిల్ నుంచే. కానీ మనము బ్రహ్మదేవుడు సరస్వతి దేవి గురించి నువ్వు మాట్లాడాలి సోషల్ మీడియాలో అని అంటే, వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి అని అంటే 4 పురాణాలు తీయాలి. ఫస్ట్ బ్రహ్మ వైవర్త పురాణం, సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, సరస్వతి దేవి ఎలా పుట్టారు. దాని తర్వాత ఈ సరస్వతి తత్వాన్ని విష్ణుమూర్తి బ్రహ్మదేవుడిలో పెట్టారు మానుష సృష్టి చేసేటప్పుడు. దీనికి నువ్వు పట్టుకోవాల్సింది మత్స్య పురాణం. ఇట్లా పరశురాముడి జననం గురించి తీసుకుంటే 4 పురాణాలు, అయ్యప్ప స్వామి జననం గురించి తీసుకుంటే శ్రీమద్ భాగవతం, ఇంకా వేరే పురాణాలు, ఇవన్నీ తీసుకుంటే ఒక ఆన్సర్ దొరుకుతుంది. కానీ 18 పురాణాలు ఎతికే ఓపిక ఏమైనా కొడుక్కి లేదు. 21 డేస్ అవుతుంది బేసెస్ అలిగేషన్స్ వేసి టీవీలో వేశారు, అన్నిట్లో వేశారు. రిప్లై చేయకుండా ఎందుకు ఆగినా అంటే ఇది కరెక్ట్ టైం కాదు, రియాక్ట్ అయ్యే టైం కూడా ఇస్తలేరని చెప్పి ఆగినా. కానీ ఇంకా ఆగే స్కోపే లేదు. అంత ధర్మం తెలిసిన భీష్ముడే కృష్ణుడు ఎటువైపు ఉంటే విజయం అక్కడే అని చెప్పి తెలిసినా కూడా కౌరవుల వైపు ఉండి యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. ఒక్క భీష్ముడు యుద్ధం చేస్తే అర్జునుడు తట్టుకోలేకపోయాడు. ఆయుధమే పట్టుకున్న కృష్ణుడు ఆయుధం పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు తన భక్తుని కాపాడుకోవడానికి.
సో విన్నారు కదా, ఇతను క్రిస్టియన్ల మీద ముస్లింల మీద వీడియోలు చేయడండి.
అలాంటి భీష్ముడు.
ఇతను ప్రమోద్ అనే వ్యక్తి సనాతన ట్రావెలర్ చేయడు. చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన ఎంత చక్కగా ఏం చెప్తున్నాడు తెలుసా? క్రిస్టియన్లు ఏదైనా ఆన్సర్ ఇవ్వాలి అంటే ఒక బైబిల్ గ్రంథం నుంచి మాత్రం వీళ్ళు కౌంటర్లు ఇస్తారు, ఆన్సర్ ఇస్తారని చెప్తున్నారు. కానీ మనకు మాత్రం బ్రహ్మ గురించి చెప్పాలంటే బ్రహ్మ వైవర్త పురాణం, శివుడు గురించి చెప్పాలంటే అన్ని ఆ పురాణం ఈ పురాణం అని చెప్పి చాలా చక్కగా ఇతను ఇట్లాగే మాట్లాడతాడండి. చక్కగా ఉన్నదన్నట్టు మాట్లాడతాడు. క్రిస్టియన్ల మీద ముస్లింల మీద వీడియోలు చేయడండి. ఇక చేయకపోయేసరికి ఆ Dichiki బాబా రాధా మనోహర్ దాస్ గారి మీద చేసేసరికి ఈ ఫోన్పే బ్యాచ్ గాడు, ఈ stringvinod అనేవాడు, ఈ అమ్మాయి సనాతన భవానీ అంట, ఈ అమ్మాయి అంత బుర్ర తక్కువ అమ్మాయి అని మనకు తెలుసులే కానీ ఇన్స్టాలో చూస్తూ ఉంటాం, ఎంత విద్వేషం రెచ్చగొట్టేస్తుందో. ఏడుస్తా మాట్లాడింది వీడియోలు చేసి ఇతని మీద. తర్వాత అడేవుడు సూర్య ఏకొండి గాడు అంట, తర్వాత stringvinod గాడు, తర్వాత భరతవర్ష అనేవాడు, ఈ రాధా మనోహర్ దాస్ గాడు, వీళ్ళంతా ఫోన్పే బ్యాచ్ కదా, ఇదంతా అడుకుదెబ్బే బ్యాచ్, డిజిటల్ బెగ్గర్లు వీళ్ళంతా. వీళ్ళందరూ ఒక స్టాండ్ తీసుకొని ఇప్పుడు ఈ ప్రమోద్ అనే వ్యక్తిని యాంటీ హిందూగా, ఇతను క్రిస్టియన్లకి ముస్లింలకి సపోర్ట్ అన్నట్లు చిత్రీకరణ చేస్తున్నారు. ఇతను ఏంటంటే ప్రశ్న ఛానల్ జోసఫ్ అలియాస్ రావణన్న దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాడండి. ఆ ఇంటర్వ్యూ ఇచ్చేసరికి ఈయన కొడుకులు ఒక్కొక్కళ్ళకి ఉచ్చ పడిపోతుంది. ఈగరగా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు కౌంటర్ వీడియోలు చేద్దామని చెప్పి. అందుకే కావాలనే ఆయన రిలీజ్ చేయట్లేదేమో. ఆయన దగ్గర పోయేసరికి వీళ్ళంతా గిల్ల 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 కొట్టుకొని, అరే ఈ వీడేందిరా బాబు, ప్రమోద్ గాడేందిరా నాయన అక్కడికి పోయాడు, ఈడేం చెప్పుంటాడో, వీడు మొన్నటిదాకా మనతో కలిసి తిరిగాడు, మన చిట్టా అంతా ఈ ప్రమోద్ దగ్గర ఉంది, వీడేం చెప్పు బాగుంటాడో మన గురించి అని వీళ్ళందరూ గజ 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 కొట్టుకులాడుతున్నారు.
మరి అంతే కదా, మొన్నటి వరకు ఇతను కూడా వాళ్ళల్లో ఒక మెంబర్ లాగా ఉన్నాడు కదా, అంటే వాళ్ళందరూ ఒకటే కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఇతను క్రిస్టియన్ మీద ముస్లింల మీద వీడియోలు చేయకుండా ఈ సనాతనవాదం పేరుతో ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో వాళ్ళని క్వశ్చన్ చేస్తూ వీడియోలు చేస్తున్నప్పటికీ ఇతన్ని యాంటీ హిందూగా చిత్రీకరణ చేసేసి ఇతని మీద కేసులు పెట్టేసి మీడియా ఛానల్లో టెలికాస్ట్లు చేస్తే ఏమన్నా ఊడిద్దా? ఊడిద్దా ఏమన్నా? ఊడదు కదా. ఎవడు కూడిద్ది? ఊడదు. మీరు ఆ అమ్మాయిని ఎంత వెనకుండి డ్రామా ఆడించి రాధా మనోహర్ దాస్ గారు మీరందరూ ఎంత స్టాండ్ ఉండి మీ ఫోన్పే బ్యాచ్ వాళ్ళంతా ఒక స్టాండ్ మీదకి వస్తే ఇతనికి మేము సపోర్ట్ చేస్తాం, మాలాంటి వాళ్ళని చాలా సపోర్ట్ చేస్తాం. ధర్మం కదా ఇక్కడ ముఖ్యం. మీకు ధర్మంతో పనే ఉంది. మీరంతా అధర్మంగా డబ్బులు వసూలు చేస్తూ అధర్మం మీద మీరందరూ పనిచేస్తున్నప్పుడు ఇతను ఒక హిందూ అయినప్పుడు, ఇతను హిందూ అయినప్పుడు కూడా ఇతను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాడని ఈ ప్రమోద్ అనే వ్యక్తి ఇతను హిందుత్వానికి నాశనం చేస్తున్నాడా? పోలీస్ స్టేషన్లో మీరు ఇది చెప్తారా? హిందుత్వానికి ఇతని వల్ల డ్యామేజ్ జరుగుతుందా? ఏది మీకంటే ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందా? ఎరా బత్తాయిలు, ఏమ్మా భవానీ, నీకంటే ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందా నువ్వు చేసే అరాచకం కంటే? అటు స్ట్రింగ్ నిరోధ్ గాడి కంటే ఎక్కువ జరుగుతుందా? అడేవాడు సూర్య ఏకొండి గాడు, జులాయి గాడు, ఆ భరతవర్ష గాడు, ఈ Dichiki బాబా గాడు, మీ అందరికంటే ఈ ప్రమోద్ అనే వ్యక్తి వల్ల డ్యామేజ్ జరుగుతుందా? మీరందరూ తిడుతూ పొద్దున్న లేస్తే తిడుతూ క్రిస్టియన్లతో కౌంటర్లు వేయించుకుంటున్నారు. ఈ గ్రంథాల్లో ఏముందో, ఈ గ్రంథాల్లో ఎంత బూతుందో క్రిస్టియన్లతో చెప్పేస్తున్నారు. మీరు పరోక్షంగా హిందూ గ్రంథాలను తిట్టించేలా మీరే చేస్తున్నారు. ఇతను ఏం చేస్తున్నాడు ప్రమోద్ అనే వ్యక్తి, ఈ సనాతన ట్రావెలర్ అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు అంటే క్రైస్తవుల పైన ముస్లింల పైన యాంటీవ్గా బూతులు తిడుతూ వీడియోలు చేయకపోతే ఇతను మీకు నచ్చడా? ఇతని మీద కేసులు పెడతారా? ఇతను ఆడవాళ్ళని హెరాస్మెంట్ చేశాడని చెప్పి మాట్లాడిస్తారా? ఒక్కొక్కడికి పిలకలు లేవు కానీ ఆ Dichiki బాబా గాడి తప్ప మిగతా మీ పిలకలు కనుక ఏమన్నా ఉంటే ఆ పిలకలు నిజంగా జోసఫ్ గారు రావణ్ గారు చెప్పినట్టు ఒక్కొక్కడిని మెలేసి మెలేసి కింద పైన కొట్టాలి మీలాంటి లుచ్చనా కొడుకుల్ని. మీరు పోరాట యోధులారా, మీరు హిందూ వీరులా, ఫోన్పే బెగ్గరనా కొడుకులారా, మీరంతా డిజిటల్ మార్కెటింగ్ బెగ్గరగాళ్ళు మీరంతా. మీరు ధర్మాన్ని కాపాడతారా? ఏది యూట్యూబ్లో ఒక వీడియో పెడితే ధర్మాన్ని కాపాడేసినట్టేనా? ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెట్టేస్తే ధర్మాన్ని కాపాడేసినట్టే. ఇన్స్టాగ్రామ్లో అమ్మాయి బాబాని ఏడుస్తూ నన్ను హెరాస్మెంట్ చేశాడంటే నమ్మేసినట్టే జనాలు. పనికి మాలిన సన్నాసుల్లారా, పొరంబోకులారా, ఈ దేశాన్ని రాష్ట్రాల్ని నాశనం చేసుకుంటా మీరు మీ బతుకులు పని చేసుకు చావచ్చు కదరా. హైదరాబాద్లోనే ఉంటున్నారు కదా, ఏదో పని చేసుకు చావచ్చు కదా. మీరు మీ బ్యాచ్ మీరంతా మీరు పోరాట యోధులు, హిందూ వీరులు, మీకు అవార్డులు రివార్డులు ఇవ్వాలి. ఈరోజు మోడీ వెళ్ళి మరి చర్చిలో పాల్గొన్నాడు అనండి, తిట్టండి మోడీని. మరి మీకు క్రైస్తవులు అంటే పడదు కదా, మీకు బైబిల్ అంటే పడదు కదా. ఈరోజు క్రైస్తవులందరూ చాలా వాళ్ళకి పెద్ద పండగ, ఈ లోకానికి క్రీస్తు పుట్టాడని చెప్పి సర్వ సృష్టికర్త యేసు ప్రభు మాత్రమే అని చెప్పి వాళ్ళందరూ అనుకుంటారు, నమ్ముతారు, విశ్వసిస్తారు కదా. మరి ఈరోజు ఎందుకు వెళ్ళాడు మోడీ చర్చికి?
ఎందుకెళ్ళి బ్లెస్సింగ్ తీసుకున్నాడు? తిట్టండి మరి మోడీని, మోడీని తిట్టండి. ఏమంది తిడితే ఏంట్రా మోడీ ఎరా ఎందుకు వెళ్ళావరా పకోడీగా నువ్వు అని చెప్పి మోడీ గారిని వేసుకోండి. మీకు నిజంగా అంత ఇదిగా ఉంటే తిట్టరు. మోడీ వెళ్ళకపోతే అది రాజకీయం, మరి వెళ్ళాలి తప్పదు, నెక్స్ట్ ఓట్లు పడవు, వెళ్ళాలి. మరి మోడీ వెళ్ళాడు కదా దేవుడి దగ్గరికి, జీసస్ దగ్గరికి తగ్గించుకొని మందిరంకి వెళ్ళాడు కదా, మరి తిట్టండి. ఎంతమంది తిడతారు? తిట్టండి రా మీరు. తిట్టరు, సన్నాసులు మీరంతా. Dichiki బాబా గారిని తిట్టమని దమ్ముంటే మోడీ వెళ్ళాడు కదా ఈరోజు, తిట్టరా Dichiki బాబా, ఎవరా ఎందుకు వెళ్ళావా మోడీ అని చెప్పి తిట్టరా. నీకు దమ్ముంటే ఉందా నీకు? నీ అమ్మ బాబుకు పుట్టుంటే ఒక్కడికే కనుక పుట్టుంటే తిట్టరా, మోడీని తిట్టరా, బీజేపీ వాళ్ళని తిట్టరా. ఎవరెవరైతే చర్చిల్లోకి వెళ్ళి ఈరోజు క్రిస్మస్ ఫెస్టివల్లో పాల్గొన్నారో ఎక్కడెక్కడైతే వాళ్ళందరూ తిట్టరా Dichiki బాబాగా తిట్టండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే. మీ వల్ల కాదు, మీ వల్ల ఓడదు, మీ వల్ల ఏమీ చేత కాదు, ఏమీ పీకలేరు మీరంతా. మీరంతా క్రైస్తవుల మీద పాపం ఏంటంటే మళ్ళీ ముస్లింల జోలికి కూడా పోరు. ఎందుకంటే తెలుసా, నర నర పైనుంచి కిందకి చీల్చేస్తారు కాబట్టి, ఊచకోతకు వస్తారు కాబట్టి ముస్లింల జోలికి పోరు. క్రైస్తవులు అంటే వాళ్ళు ఏంటంటే తగ్గింపు స్వభావం, దేవుడే చూసుకుంటాడు. వాళ్ళకి ప్రేమ, కరుణ, జాలి, దయ, మంచి మానవత్వం ఇలాంటివి ఉంటాయి కాబట్టి మీరు ఎన్ని అరాచకాలు చేసినా, ఎంత అడావుడు చేసినా, ఎన్ని అసభ్యకరమైన పదజాలంతో దూషణలు చేసినా వాళ్ళు పాపం తగ్గించుకొని ఉంటున్నారు. అలా అని వాళ్ళ చేతకంతనం అనుకోవద్దు, వాళ్ళ చేతకంతనం అనుకోవద్దు. మోడీ వెళ్ళాడు కదా ఈరోజు, మోడీని తిట్టండి, ఎంతమంది తిడతారో. మోడీ దిష్టి బొమ్మలు తగలేయండి, దమ్ముందా మీకు? ఎరా డిచ్కీగా సన్నాసిగా ఎక్కడ దాక్కున్నావురా? ప్రపంచం మొత్తం జరిగిందిరా ఈరోజు క్రిస్మస్, ఘనంగా చేశారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఏం పీకారు మీరు? ఏం పీకారు? మీ వల్ల ఏమవుతుందిరా వెదవ నా కొడకల్లారా? ప్రపంచ దేశాల్లో లక్షల కోట్లు పెట్టి క్రిస్మస్ పండుగను సెలబ్రేషన్ చేశారు. తెలంగాణ ఆంధ్ర, తెలంగాణలో సెలవులు ఇచ్చారు. తెలంగాణ ఆంధ్రాలో గత సంవత్సరం కంటే ఎక్కువ జరిగింది క్రిస్మస్ ఈరోజు. ఏం చేశారా మీరు? ఏం పీకగలరు? మీరేం చేయగలరు? మీ వల్ల ఏమవుతుంది? అన్యాయంగా ఈ సనాతన ట్రావెలర్ అనే వ్యక్తిని, అతను ఒక హిందుత్వవాది అయినా ఆ రకంగా బొట్లు పెట్టుకుని నామాలు పెట్టుకుని అంత చక్కగా హిందుత్వం గురించి విడమర్చి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలు చేస్తుంటే అన్యాయంగా అతని మీద కేసులు పెట్టి అతను యాంటీ హిందూగా చిత్రీకరణ చేసి నక్సలైట్ కంటే దారుణం అని చెప్పి అతని మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్లు చేసి మీడియాలో టెలికాస్ట్లు చేస్తే బొచ్చ అవుతుంది, బొచ్చ అవుతుంది. ఇలాంటి వ్యక్తి వెనక నిజంగా ధర్మం కోసం పోరాడి ఇట్లాంటి వ్యక్తుల వెనక మేము డెఫినెట్లీ మేము ఉంటాం, అందులో డౌటే లేదు. మంచి వాళ్ళకి ఎప్పుడైనా మేము మంచిగా సపోర్ట్ చేస్తాం, అది ఎవడైనా సరే. ఈరోజు సనాతన ట్రావెల్ అనబడి ఈ ప్రమోద్ అనే వ్యక్తిని మేము సపోర్ట్ చేస్తున్నాం, ఇతని వెనక మేము ఉన్నాం, ఇతనికి ఏమైనా జరిగితే అతని పక్కన స్టాండ్ తీసుకొని మేము ఉంటాం, వీడియోలు కూడా చేస్తాం, ఇతని మీద జరుగుతున్న కుట్రను తెలియజేస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు. జోసఫ్ ప్రశ్న ఛానల్ రావణ్ గారి దగ్గరికి వెళ్ళేసరికి ఉచ్చ పోసుకుంటున్నారా మీరందరూ? అక్కడ ఏం చెప్పాడో మనోడు ప్రమోద్ అనే వ్యక్తి. అంతేలే, ప్రమోద్ కూడా ఎక్కడికి వెళ్ళాలో, ఎవరి దగ్గరికి వెళ్తే ధర్మం గెలుస్తుందో, ఎవరి దగ్గరికి వెళ్తే వీళ్ళందరికీ ఇది పడుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆయనే ప్రశ్న ఛానల్ రావణ్ గారి దగ్గరికే పోయాడు.
అక్కడే చెప్పాల్సింది చెప్పాడు. ఈ వీడియో ఎక్సలెంట్గా వచ్చి ఉంటుంది నాకు తెలిసి. రావణ్ గారు మొత్తం కూపీ లాగుంటాడు, ఈ బెగ్గింగ్ బ్యాచ్ గాళ్ళు కూపీ లాగుంటాడు, మొత్తం లాగుంటాడు, మొత్తం కక్కిచ్చి ఉంటాడు. అది ఏం కక్కాడా ఏం చెప్పాడా అని చెప్పి వీళ్ళందరూ పిసుకొని సస్తున్నారు. కాబట్టి సనాతన ట్రావెలర్ ప్రమోద్ గారు ధైర్యంగా ఉండండి. వీళ్ళు వెంట్రుక కూడా పేకలేరు. వీళ్ళేమి మీకులాగా ఫోన్పేలు లేకుండా అయితే బతకలేరు కదా వాళ్ళు. మీరు ఫోన్పేలు ఎట్లయితే అడగరు, వాళ్ళకి అది అవసరం. మీరు క్రిస్టియన్లు ముస్లింలు ఎప్పుడు తిట్టకుండా ఇలాగే మత సామరస్యాన్ని కాపాడుతూ చక్కగా ఉండండి. మీరు చక్కగా ఉన్నన్ని రోజులు మాలాంటి వాళ్ళు మీ తరపున వచ్చి నిలబడతామని తెలియజేస్తూ thank you so much.